ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఏదో ఒక ఫీలింగ్ కలుగుతుందబ్బా. నాకైతే ఈ హౌరా బ్రిడ్జ్ కాడికి వెళ్ళినప్పుడు నాకైతే ఒక అద్భుతమైన ఫీలింగ్ కలిగిందబ్బా, చెప్పలేను. కానీ ఈ యొక్క హౌరా బ్రిడ్జ్ యొక్క చరిత్ర కానీ చూసుకుంటే దీనికి ఎనభై ఏళ్ళ చరిత్ర ఉంది. ఇది బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జ్ అండి. ఇది సుమారు పంతొమ్మిది వందల నలభై మూడులో ఈ బ్రిడ్జి ఆ కాలంలో ఈ బ్రిడ్జిని కట్టారు. ఇది ఈ బ్రిడ్జికి నట్లు కానీ బోల్ట్లు కానీ వాడలేదు. కంప్లీట్గా రివాటింగ్ టెక్నిక్తో ఈ బ్రిడ్జిని కట్టారు. ఈ రివాటింగ్ అనే పద్ధతిని పాతల కాలంలో స్టీల్ జాయినింగ్ పద్ధతిగా వాడేవాళ్ళు. అప్పటి కాలంలో నట్లు కానీ బోల్ట్లు కానీ వెల్డింగ్ కానీ ఉండేది కాదు. రెండు స్టీల్ ప్లేట్లను కలిపేటప్పుడు ఒక చిన్న మెటల్ పిన్నిని వేడి చేసి దాన్ని రంధ్రంలో పెట్టి రెండు వైపులా సుత్తితో తట్టి కుదించుతారు. దాన్నే రివాటింగ్ పద్ధతి అంటారు. అది చల్లబడిన తర్వాత గట్టిగా స్ట్రాంగ్గా జాయిన్ అనేది అవుతుంది. ఈ పద్ధతి ఆ కాలంలో చేసేవాళ్ళు. ఈ బ్రిడ్జి కట్టడానికి సుమారు ఏడు సంవత్సరాలు పట్టింది. మొట్టమొదటగా ఈ బ్రిడ్జిని పద్దెనిమిది వందల అరవై రెండులోనే ప్లాన్ చేశారు. కానీ ఆ సమయానికి టెక్నికల్ సౌకర్యం సరిపోక ఈ బ్రిడ్జి యొక్క ప్రాజెక్ట్ అనేది ఆగిపోయింది. వాస్తవానికి నిర్మాణ పనులు అనేవి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ప్రారంభమయ్యాయి. స్టీల్ సప్లయింగ్, రివెటింగ్ డిజైన్లు అన్నీ అప్పటి బ్రిటిష్ కంపెనీలు మన భారతీయ వర్కర్ల చేత చేపించారు. అన్ని పనులు పూర్తయ్యాయి. బ్రిటిష్ అధికారికంగా పంతొమ్మిది వందల నలభై మూడులో ట్రాఫిక్ కోసం ఓపెన్ చేశారు ఈ బ్రిడ్జిని. ఈ బ్రిడ్జిని కట్టడానికి పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుండి పంతొమ్మిది వందల నలభై మూడు వరకు అంటే సుమారు ఏడు సంవత్సరాల సమయం పట్టింది. ఇది అప్పట్లో ఒక మహా ఇంజనీరింగ్ ప్రాజెక్ట్ అంటారు. ఎందుకంటే ఆ కాలంలో నట్లు బోల్ట్లు లేకుండా ఒకే ఒక రివాటింగ్ టెక్నాలజీ ఇంత పెద్ద బ్రిడ్జి కట్టడం అనేది నిజంగా అద్భుతమే. మరొక ట్రెండింగ్ విషయం ఏంటి అంటే ఈ బ్రిడ్జికి ఎటువంటి సపోర్ట్ నదులు లేవు. హుగ్లీ నదిని తాకకుండా బ్రిడ్జి బరువు మొత్తం ఎండ్ పాయింట్లో నుంచి హోల్డ్ చేస్తుంది. అంటే ఇది ఒక క్యాంటిలివర్ బ్రిడ్జ్ డిజైన్. ఈ బ్రిడ్జి పొడవు ఏడు వందల ఐదు మీటర్లు, వెడల్పు డెబ్బై ఒక్క అడుగులు. ఈ బ్రిడ్జి కట్టడానికి మొత్తం ఇరవై ఆరు వేల ఐదు వందల టన్నులు స్టీల్ వాడారు. ఈ బ్రిడ్జికి మరి ఒక పేరు రవీంద్ర సేతు అంటారు. అంటే మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారి పేరే ఈ బ్రిడ్జికి పెట్టారు. మీరు ఇప్పుడు చూస్తున్నారు హుగ్లీ నది. ఈ హుగ్లీ నదిలో చాలా చాలా లాంచెస్ ఉంటాయి. అవి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాకి డిఫరెంట్ డిఫరెంట్ లాంచెస్ ఉంటాయి. నేను ఇక్కడ లాంచ్ ప్రయాణం చేద్దామని ఇక్కడ టికెట్ తీసుకున్నాను. నాకైతే హాఫ్ అన్ అవర్ జర్నీకి సెవెన్ రూపీస్ టికెట్ తీసుకున్నారు. పోయేటప్పుడు ఒక టికెట్, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మళ్ళీ సేమ్ సెవెన్ రూపీస్ టికెట్ ఇలా తీసుకొని నేనైతే లాంచ్లో వన్ అవర్ మాత్రం విహారయాత్ర చేశాను. ఇది ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగుంది. నాకైతే నిజంగా ఫస్ట్ టైం అండి నేను లాంచ్ ఎక్కడం, ఇప్పుడు దాకా ఎక్కలేదు. మీరు కూడా ఎప్పుడైనా కోల్కతా వస్తే చీప్ అండ్ బెస్ట్లో లాంచ్ జర్నీ చేయాలనుకుంటే ఇక్కడ ఖచ్చితంగా విజిటింగ్ చేయండి. మీరు వచ్చి ఈ లాంచ్ మాత్రం మర్చిపోకుండా ఎక్కండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది షిప్ అండి.
ఆ రివర్ మీద షిప్ నిలబడి ఉంది, దాన్ని నేను షూట్ చేశాను మీకు మీకు ఒకసారి చూపిద్దామని. బ్రిడ్జి కింద వ్యూ మాత్రం కేక్ అండి, నాకైతే అదుర్స్ అనిపించింది. చాలా బాగుంది వ్యూ మాత్రం, చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా చూస్తున్నారు కదా ఈ వ్యూవే. ఇక్కడ మీరు చూస్తున్నంతా కూడా small market and street food అండి. వామ్మో, ఇదేంద్రా బాబు, హౌరా రైల్వే స్టేషన్ ఇంత పెద్దగా ఉంది, ఇంత క్రౌడ్గా ఉంది, ఇంత జనాలు ఉన్నారు. ఇక్కడ మనుషులు చూస్తేనే నాకు భయం వేస్తుందిరా బాబు. ఫైనల్గా హౌరా యాత్రను నేను కంప్లీట్ చేసుకున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి.